కథాభిమానులకు స్వాగతం. ఈరోజు వినబోయే కథ అడవిలోని రాగం. రచయిత రమణజీవి గారు. చిత్రకారులు, రచయిత అయిన వీరి కథలు ఒత్తుత్త, సింహాల వేట అనే కథా సంపుటాలుగా వెలువడ్డాయి. ప్రస్తుత కథ అడవిలోని రాగం పంతొమ్మిది వందల ఎనభై ఆరు జూలై నెల పల్లకి వారపత్రికలో ప్రచురితమైంది. మరి వినండి రమణజీవి గారి అడవిలోని రాగం కథ. ఆంధ్రదేశంలో అదొక మారుమూల టౌను. మామూలు ఊళ్ళలాగే బస్సులతో, దుమ్ము రోడ్లతో, హారను శబ్దాలు రణగుణధ్వనులతో క్రిక్కిరిసి ఉండేదా ఊరు. ఆ ఊర్లోనే ఓ మారుమూల గల్లీలో రాజీవ్ తన అమ్మా నాన్నలతో ఉంటున్నాడు. ఓ నాలుగేళ్ల చెల్లెలు కూడా. ఏడవ తరగతి చదువుతున్నాడు. అన్నింటిలోనూ ఫస్టును ఉండేవాడు రాజీవ్. అటు టీచర్లు, ఇటు ఇంటి చుట్టుపక్కల వాళ్ళు ఎంతో మెచ్చుకునేవారు రాజీవ్ను, అతడి ప్రవర్తనను. ఇంతమంది మెచ్చుకుంటున్నా అతణ్ణి ఏదో అసంతృప్తి ఎప్పుడూ నీడలాగా వెంటాడుతూ ఉండేది. ఓ సెలవు రోజు న్యూస్ పేపర్ చూస్తున్నాడు. ఓ మూల వార్త అతణ్ణి ఎక్కువ ఆకర్షించింది. దూరాన ఏవో రెండు దేశాల మధ్య యుద్ధం ఫోటోలతో సహా ప్రచురించారు. గాయపడి రక్తం ఓడుతూ పడి ఉన్న సైనికులు చేతులు కాళ్ళు తెగి, పక్కన భార్య తల్లి ఏడుస్తూ, ఇద్దరు చిన్నపిల్లలు అర్థం కాక ఏడవాలనా వద్దా అని అయోమయ స్థితిలో. రాజీవ్ మనసంతా ఒక్కసారిగా కుంచించుకుపోయింది. కడుపులో దేవినట్టయింది. వెంటనే నాన్నని అడిగాడు, నాన్న, యుద్ధం అంటే ఏమిటి? నాన్న ఓ నిమిషం ఆలోచించి, చెప్పినా నీకిప్పుడే అర్థం కాదు రాజీవ్ అన్నాడు. ఊహు, చెప్పు పర్లేదు, నాకు కావాలి మొండిగా అన్నాడు. సరే అయితే అని నాన్న చెప్పడం ప్రారంభించాడు. చూడు రాజీవ్, ప్రపంచంలో ఎన్నో దేశాలున్నాయి కదా. అవును.
ఆ దేశాల్లో కొన్ని ఇతరుల దేశాన్ని కూడా ఆక్రమించుకుని తాము బలపడాలని ప్రయత్నం చేస్తాయి. ఆ ప్రయత్నాన్నే యుద్ధం అంటారు. బలపడ్డం ఎందుకు? ఎదురు ప్రశ్న వేశాడు రాజీవ్. ఇంకా ఎక్కువ ధనం సంపాదించడానికి, ప్రపంచంలో ఎక్కువ కీర్తి ప్రతిష్టల్ని పొందడానికి, తమ నాగరికతని మతాన్ని విస్తరింపు చేసుకోవడానికి. అవన్నీ ఎందుకు నాన్న? రాజీవ్ ప్రశ్నించాడు తిరిగి. నాన్న కాసేపు తికమకపడ్డాడు. నీకర్థం కాదులే అనడానికి రాజీవ్ వదలడం తెలుసు. మనిషికి అదొక సంతోషం బాబు. తనను, తన మతాన్ని, తన అభిప్రాయాల్ని అందరూ అంగీకరించాలని, అలాగే నడుచుకోవాలని. మరైతే అందరూ అలాగే అనుకుంటారుగా. అయినా అది సంతోషం ఎట్టా అవుతుంది? నాన్న ఇది చూడు, ఇదే నా సంతోషం. ఆవేశంతో రాజీవ్ పెదాలు వణికాయి. పేపర్లో ఫోటోలు చూసి రాజీవ్ ముఖంలోకి చూశాడు. ఆవేశంతో రాజీవ్ ముఖం ఎర్రబడింది. కళ్ళ నిండా నీళ్లు. నాన్న రాజీవ్ని గుండెలు కదుముకున్నాడు. రాజీవ్, నీ చివరి ప్రశ్నకు జవాబు చెప్పేంత ఎత్తులో లేదు బాబు ఈ ప్రపంచం. దీన్నిండా ఒట్టి కుళ్ళు, చెత్త, మూర్ఖత్వం తప్ప ఇంకేమీ లేవు. ఈ నాగరికత, సైన్సు, ఫ్యాషన్లు అన్నీ ఒట్టి వేషాలు. నాన్నలోనూ ఆవేశం పొంగిపొర్లింది. అయినా రాజీవ్ తృప్తిపడలేదు. వెంటనే తన సోషల్ టీచర్ ఇంటికి వెళ్ళాడు. తిరిగి అదేవిధంగా ప్రశ్నించాడు. ఊహు, జవాబు శూన్యం. తన ప్రశ్నకి జవాబు దొరకపోయేటప్పటికీ రాజీవ్ అశాంతి మామూలు కంటే ఇంకా అధికమైంది. రాత్రి అయింది. అన్నం కూడా సహించడం లేదు. ఒక్కడు కానుగ చెట్టు కింద మంచం మీద పడుకుని ఆలోచిస్తున్నాడు. ఆకాశంలో వెన్నెల విరగ కాస్తోంది. చిన్న చిన్న నువ్వుల్లా చుక్కలు. గాలి చల్లగా ఉండుండి రాజీవ్ను పులకరింపచేస్తోంది. తన పక్కన అమాయకంగా పడుకున్న చెల్లెలి బుగ్గ వెన్నెల్లో మెరుస్తోంది. మెల్లిగా రాజీవ్ చెల్లెలి బుగ్గల్ని నిమిరాడు. హఠాత్తుగా అనిపించింది, ఒకవేళ ఇక్కడా యుద్ధం వస్తే, నాన్న చచ్చిపోతే? ఏడుస్తున్న అమ్మని చెల్లెల్ని ఊహించలేకపోయాడు. పిచ్చి పట్టినట్టు మంచం మీద లేచి కూర్చున్నాడు. పిడికిళ్ళు బిగుసుకున్నాయి. యుద్ధాలు నాపాలి. ఎలా ఎలా ఎలా? ఎంత తల బాదుకుని ఆలోచించినా జవాబు దొరకలేదు. ఇంకెవరూ జవాబు చెప్పలేరని, ఇక జవాబు దొరకదని తేలిపోయింది.
అర్ధరాత్రి అయిందన్నట్టు ఠాణాలో గంట మ్రోగింది. అంతా నిశ్శబ్దం. కానుగ చెట్టులో కీచురాళ్ళు మాత్రం అరుస్తున్నాయి. ఎక్కడో కుక్క మొరిగిన చప్పుడు. మెల్లిగా మంచం మీద నుంచి నీడలాగా లేచి కూర్చున్నాడు రాజీవ్. చెల్లెల్ని ఓసారి ముద్దు పెట్టుకుని అమ్మా నాన్న మంచం దగ్గర నిలబడి వాళ్ళకేసి తదేకంగా చూశాడు. అయినా దృఢంగా నిశ్చయించుకున్నట్లు కన్నీళ్లు తుడుచుకుంటూ మెల్లగా అడుగులేసుకుంటూ అడవిదారి పట్టాడు. బుద్ధుడు అతని మనసులో మెదులుతున్నాడు. బుద్ధుడు ఇంతే కదా, ప్రపంచంలో దుఃఖాన్ని నివారించడానికి రాజ్యాన్ని భార్యని వదిలి అడవులకు వెళ్ళాడు. బహుశా అడవుల్లో ఏదో పరిష్కారం ఉండి ఉండొచ్చు. ఈ సమస్య మనుషులకు అర్థం కానిది, అందనిదీను. ఆ ఊరికి ఐదు మైళ్ల నుంచే అడవి ప్రారంభమవుతుంది. పోను పోను దట్టమైన కీకారణ్యం. ఇంకా లోపలికి పోతే క్రూర మృగాలు ఉన్నాయని, ఇంకా ఏదో భయంకరమైన రక్తపిశాచి ఉందని వినికిడి. ఓ క్షణం భయం కలిగినా రాజీవ్కి వెనక్కి రావడం కంటే భయపడి చచ్చిపోవడమే మేలనే తెగింపు వచ్చేసింది. ఇక ఆ ఊహతో ఎక్కడలేని ధైర్యం వచ్చి అడవిలోకి మళ్ళాడు. దట్టమైన నల్లటి చెట్లు, చీకటి నీడల మధ్య గుండ్రటి చుక్కలు చుక్కలుగా వెన్నెల పడుతోంది. చల్లటి గాలి జలదరింపచేస్తోంది. పోను పోను దారి మాయమైంది. అన్నీ ముళ్ళడొంకలు, కాళ్లకు అడ్డం పడుతూ తీగెలు. ఓ బుల్లి తెల్ల కుందేలు గెంతుతూ వచ్చి రాజీవ్ను చూసి ఆగిపోయింది. మెరుస్తున్న కళ్లతో రాజీవ్ కేసి విచిత్రంగా చూస్తోంది. ఒక్క క్షణం ఎంతో ముచ్చటేసింది దాన్ని చూసి. వెన్నెల్లో మెత్తగా దూది ముద్దలా ఉంది. దగ్గరికెళ్ళాడు. అయినా అది అట్టే కదలక మెదలక రాజీవ్నే చూస్తోంది. మెల్లగా చేతుల్లోకి తీసుకున్నాడు రాజీవ్ దాన్ని. ఇంకా చాలా చిన్నపిల్ల, అందుకే అంత నిర్భయం అని అనుకుంటుండగానే హఠాత్తుగా వెనకాల గల్లుమంటూ గజ్జల శబ్దంలా వినిపించింది. రాజీవ్ శరీరం భయంతో కట్టెలా బిగుసుకుపోయింది. వెంట్రుకలు నిక్కబొడుచుకున్నాయి. ఏమిటి ఇది? రక్తపిశాచా కొంపతీసి? కదలకుండా అలాగే నిల్చున్నాడు. చేతుల్లోంచి కుందేలు పిల్ల దూకి పారిపోయింది. రాజీవ్ భయంతో కళ్ళు గట్టిగా మూసుకుని ఎదురుచూస్తున్నాడు, ఆ పిశాచి వచ్చి తన మెడను కొరికి రక్తం తాగుతుందని. అతని ఆలోచనలన్నీ అతడి మెడమీదే ఉన్నాయి. ఐదు నిమిషాలు గడిచిపోయాయి. మళ్ళీ ఏ అలకడి కాలేదు. నిదానంగా భయం భయంగా వెనక్కి తిరిగి చూశాడు. మళ్లీ చప్పుడైంది. ఈసారి రాజీవ్కు భయం బదులు నవ్వొచ్చింది.
పక్కన చెట్టు కొమ్మ మీద ఓ కోతి కూర్చుని ఉంది. ఆగి ఆగి అది కొమ్మల్ని ఊపుతుంటే ఎండిన కాయలు అలా శబ్దం చేస్తున్నాయి. నిజంగా తను భయపడి వెనక్కి పరిగెత్తి వెళ్ళుంటే రేపటినుంచి అడవిలో ఓ గొర్రెల భూతం ఉందని ప్రచారం చేసేవాడు. అంతా నమ్మేవాళ్ళు. ఇంతేనా మనిషి నమ్మకానికి భయానికి ఉన్న స్థానం? రాజీవ్లో వయసుకు మించి ఆలోచనలు రావడం ప్రారంభించాయి అనుభవం వల్ల. అలాగే ముందుకు సాగుతున్నాడు, చుట్టూ చూసుకుంటూ చాలా నిర్భయంగా. ఇప్పుడు రాజీవ్లో భయం అనేది పూర్తిగా తుడుచుకుపోయింది. తెల్లారిన తరువాత చీకటి మాదిరి. ఎంతో సంతోషంగా గెంతుతూ ముందుకు పోతున్నాడు. ఓ పిట్ట రెక్కలు టపటపలాడించుకుంటూ ఎగిరిపోయింది. ఓ అడవి పిల్లి చెట్టు కొమ్మల్లోంచి గట్టిగా అరిచింది. ఓ చిన్న కొమ్మ తన చిగుళ్లతో రాజీవ్ బుగ్గను తడిమింది. రాజీవ్లో ఏదో చెప్పలేని ఆనందం పొంగిపొర్లుతోంది. ఇప్పుడు తన గొంతెత్తి అరిస్తే ఆగిపోదా యుద్ధం? తుపాకుల్లో బుల్లెట్లు అడుగులు ముందుకేయగలవా? ట్రిగ్గర్లు వెనక్కి రాగలవా? అంతా ఎక్కడివక్కడే బిగుసుకుపోదా? తూర్పున తెల్లబడటం ప్రారంభించింది. పక్షులు నిద్రలేచి గూళ్లను సర్దుకుంటున్నాయి. బయటకు వెళ్ళి రావడానికి మెల్లిమెల్లిగా అడవి నిద్రలేస్తోంది. ఉత్తరాన చుక్క పొడిచింది. మెల్లగా ప్రపంచంలోకి వెలుతురు వస్తుంటే చల్లగాలి జయ్యిన వీస్తూ కొత్త కాంతికి స్వాగతం పలుకుతోంది. తూర్పున మారుతున్న రంగుల్ని గమనిస్తూ ఇంకా అడవి లోపలికి పోతున్నాడు రాజీవ్. ఇంతలో కొంచెం దూరం నుంచి సన్నగా వయలిన్ రాగం వినిపించింది. ఆ రాగం నిండా సంతోషం. చెవులు రిక్కించి విన్నాడు. దూరంగా ఆ పెద్ద చెట్ల వెనకాల నుంచి వస్తోంది. ఆశ్చర్యం వేసింది రాజీవ్కి. ఈ అడవిలో వయలిన్ రాగం ఎలా వచ్చింది అనుకుంటూ ఆ వైపుకి అడుగులేశాడు. వెలుతురుపడి ఓ పక్క మెరుస్తున్న చెట్ల మొదళ్ల కింద ఓ పండు వృద్ధుడు వణికే చేతులతో ఆ చలిగాలిలో కళ్ళు మూసుకుని ఓ పాత వయలిన్ వాయిస్తున్నాడు. నెరసిన గెడ్డం, పొడవాటి వెంట్రుకలు పాలనురుగుల్లా అలల్లా కదులుతున్నాయి. రాజీవ్ దగ్గరికెళ్ళగానే రాగం ఆగిపోయింది. ఆ వృద్ధుడి చేతివేళ్లు నిలిచిపోయాయి. గాలి ఆగిపోగానే ఊగడం మానేసిన చెట్టు కొమ్మల మాదిరి. రా బాబూ, తనను చూడకుండానే పిలుస్తున్న ఆ ముసలాడి పిలుపుకి రాజీవ్కి ఆశ్చర్యం వేసింది. తానొస్తానని తెలుసా ఈ తాతకి? రా, ఇలా రా బాబూ, తల వెనక్కి తిప్పి రాజీవ్ కేసు చూస్తూ పిలిచాడు. మొహంలో బోసి నవ్వు, మెరుస్తున్న కళ్ళు. రాజీవ్ వెళ్ళి ఎదురుగా కూర్చున్నాడు.
యుద్ధాలెందుకు జరుగుతాయో తెలుసా బాబూ? రాజీవ్కి పట్టలేనంత ఆశ్చర్యంగా ఉంది. ఇతనికెట్లా తెలుసా ఇతని ఆలోచనలు? నాకెట్లా తెలిసిందనుకుంటున్నావా? వృద్ధుడి మొహం నిండా నవ్వు. దిగ్భ్రమ చెందాడు రాజీవ్. వృద్ధుడు మెల్లిగా వణుకుతున్న చేతిని ముందుకు సాచి రాజీవ్ తల నిమిరాడు. చూడు బాబు, ప్రపంచంలో యుద్ధాలకు కారణం మనిషి తన తోటి మనిషిని ప్రేమించకపోవడమే. తనను మరిచిపోయి ఇతరులని ప్రేమించగలిగిన మనుష్యులు కావాలి బాబు ఈ ప్రపంచానికి. అదెలా సాధ్యపడుతుంది? ఏముంది, ప్రేమించడమే ప్రపంచాన్ని. అది మనల్ని ప్రేమించకపోయినా? ఆ ప్రేమించకపోయినా నువ్వు ప్రేమించి చూడు. ఆ తర్వాత యుద్ధాలు జరుగుతాయేమో, నిన్ను కలవరపెడతాయేమో. రాజీవ్కి తాత మాటల్లో ఏదో నిజం ధ్వనిస్తోంది. తాత వెనకాల ఉదయిస్తున్న సూర్యుడిలా. మరి నువ్వెందుకు తాత ఇక్కడున్నావు ఈ మారుమూల ప్రపంచాన్నంతా వదిలి పాడుకుంటూ వయలిన్ రాలుగా వాయించుకుంటూ? ఈ రాగం ముసలిదైపోయింది బాబు. ఇంకో కొత్త రాగాన్ని అందించడానికే ఈ ముసలి వయలిన్ ఇంకా ఆఖరి తీగను తెగనీయకుండా వణుకుతూ పలుకుతోంది. ఆ వృద్ధుడి మాటలు కొన్ని అర్థం కాకపోయినా రాజీవ్కు లోపల ఏదో అర్థం చేయిస్తోంది. వృద్ధుడు రా నాతో అంటూ ముందుకు కదిలాడు. ఇంకా లోపలికి తీసుకెళ్లాడు. అక్కడో కొలను చల్లని నీళ్లతో. విస్తుపోయాడు రాజీవ్. అక్కడో ఆవు గడ్డి మేస్తుంటే ఓ పులి దాని నీడలో పిల్లలకు పాలిస్తోంది. కొంచెం దూరంలో లేళ్లు ఆడుకుంటున్నాయి. విచిత్రమైన రంగురంగుల పక్షులు నిర్భయంగా సంచరిస్తూ రాజీవ్ భుజం మీద కూర్చోవడానికి ప్రయత్నిస్తున్నాయి. అక్కడ ఎంతో తేలిగ్గా అనిపించింది వాతావరణం రాజీవ్కి. తన ఒళ్ళు దూది పింజలా అనిపిస్తోంది. తను అనుకుంటే అక్కడ గాలిలోకి ఎగరగలడేమో, కాని ఎందుకో అనుకోలేకపోయాడు. తాత రాజీవ్ వైపు చూసి చల్లగా కొలను నీళ్లలా నవ్వాడు. తన వయలిన్ భుజాన్ని కానించుకుని ఏదో ఓ తెలియని రాగాన్ని శృతి చేశాడు. అన్నీ ఆ రాగానికి లయగా గాలి మాదిరి మైనం మాదిరి కరిగి కదులుతున్నట్టనిపించింది రాజీవ్కి. ఆ రాగం కూడా అక్కడ గాలి మాదిరి నీళ్ల నేల మాదిరి అనివార్యమైన అంశంగా తోచింది రాజీవ్కి. తాత చటుక్కున రాగాన్ని ఆపి, చూడు రాజీవ్, ఇంక వెళ్ళు బాబు ఇంటికి, అమ్మా నాన్న కంగారు పడుతుంటారు.
ఆ రాత్రి జరిగింది నిజమేనా అని ఇప్పటికీ అనుమానం ఆర్మీ జనరల్ రాజీవ్ సాహెబ్కి. అడవి గొంతును మానవ జీవితం ఎంతగా నొక్కేస్తుంది అని నవ్వుకుంటాడు. ఇది అడవిలోని రాగం. అడవిలోని రాగాల్ని మానవ జీవితం ఎంతగా నొక్కేస్తుంది కదా. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.